Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో పంజాబ్ పైన RCB అద్భుతమైన విజయం సాధించి ఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. అసలు మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్తో పాటు పంజాబ్ కింగ్స్ మరో అవకాశం అయితే ఉండడం జరిగింది. అది ఎలా అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి తొలి క్వాలిఫైర్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడింది. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరా ఓవర్ జరుగుతుంది అయితే అందరు అంటే అందరూ ఊహించారు. కాకపోతే వార్ వన్ సైడ్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొత్తం RCB టీం మాత్రమైతే బౌటింగ్లో కానీ బౌలింగ్లో కానీ పూర్తి ఆధిపత్యం అయితే చెలాయించడం జరిగింది. పూర్తిగా సమిష్టి ప్రదర్శనతో అయితే పంజాబ్ కింగ్స్ పైన అద్భుతమైన విజయం అయితే సాధించింది. మొదటగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి కేవలం నూట ఒక పరుగుకి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. పంజాబ్ బ్యాటర్లో ఎవ్వరంటే ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. పూర్తి అంటే పూర్తిగా నిరాశపరిచారని చెప్పుకోవచ్చు. అందరు బ్యాటర్లు అయితే చేతులు ఎత్తేయడం జరిగింది. దీంతో కేవలం పద్నాలుగు ఓవర్ల నూట ఒక పరుగుకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది పంజాబ్ కింగ్స్. పంజాబ్ బ్యాటర్లో చూసుకుంటే మార్కస్ స్టోనిస్ ఒకటే ఇరవై ఆరు పరుగులతోనైతే టాప్ స్కోరర్ అయితే నిలవడం జరిగింది. అందరు ప్లేయర్లు సింగిల్ డిజిట్కి అవుట్ అవ్వడం జరిగింది. ఇంత దారుణమైన ప్రదర్శనను ఈ సీజన్లో చూసుకుంటే పంజాబ్ ఇదే మొట్టమొదటిసారి అని కూడా చెప్పుకోవచ్చు. అన్ని మ్యాచ్లు అద్భుతమైన ప్రదర్శన చేసిన పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్ అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరిచింది. అనంతరం నూట రెండు పరుగులతో స్వల్ప లక్ష్యంతో బరిలో దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కేవలం పది పది ఓవర్లను అయితే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. మన రాయల్ ఛాలెంజర్స్ బ్యాటింగ్లో చూసుకుంటే ఫిల్ సాల్ట్ హాఫ్ సెంచరీతో రాణించగా విరాట్ కోహ్లీ పన్నెండు పరుగులు, మయాంక్ అగర్వాల్ పంతొమ్మిది పరుగులు, అదేవిధంగా రజత్ పటీదార్ పదిహేను పరుగులతో రాణించడం జరిగింది. చిన్న లక్ష్యాన్నే మన RCB మాత్రమే సునాయాసంగా అయితే విజయాన్ని అయితే అందుకోవడం జరిగింది. ఇది అద్భుతమైన విజయం అందుకున్న RCB మాత్రమైతే ఫైనల్కి అయితే చేరిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా పంతొమ్మిది సీజన్లో చూసుకుంటే ఇది రెండోసారి అయితే RCB ఫైనల్ చేరడం జరిగింది. తొమ్మిది ఏళ్ల తర్వాత ఫైనల్కి అయితే అడుగు పెట్టింది RCB మాత్రమైతే. మరి ఒక అడుగు దూరంలో అయితే కప్పు ఉందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఫైనల్ మ్యాచ్లో గెలిచి కప్పు గెలుస్తుందా లేదా మరోసారి ఓడిపోయి నిరాశతోనే ఇంటికి ముఖం పడుతుందని అయితే చూడాలి. కాకపోతే ఈ విజయంతోనైతే RCB ఫ్యాన్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఖుషి అవుతున్నారు చెప్పుకోవచ్చు. చాలా సంవత్సరాల తర్వాత RCB కి అయితే ఫైనల్కి అయితే చేరడం జరిగింది. మరి ఫైనల్లో ఏ జట్టుతో తలబడుతుంది అనేది అయితే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సింది. ఇవాళ వచ్చేసరికి ఎలిమినేటర్ మ్యాచ్ అయితే జరగబోతుంది ముంబై ఇండియన్స్తో గుజరాత్ టైటాన్స్. ఈ మ్యాచ్లో గెలిచిన టీం వచ్చేసరికి క్వాలిఫై టూకి అయితే వెళ్ళడం జరుగుతుంది. క్వాలిఫై టూలో వచ్చేసరికి ఏ జట్టు గెలుస్తుందో ఆ జట్టుతోనైతే మన బెంగళూరు అయితే తలపడబోతుంది. ఇది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క సినారియో. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్లో ఓడిపోయిన తర్వాత పంజాబ్ కింగ్స్ అయితే మరో అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. అవ ఈ అవకాశం వినియోగించుకుంటే పంజాబ్ కూడా ఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే తొలి క్వాలిఫైర్లో దారుణాతి దారుణంగా ఓడిన పంజాబ్ కింగ్స్ మాత్రమైతే క్వాలిఫైర్ టూకి అయితే వెళ్ళడం జరిగింది. ఈ క్వాలిఫైర్ టూలో వచ్చేసరికి ఎలిమినేటర్ మ్యాచ్లో ఏ జట్టుతో గెలుస్తుందో ఆ జట్టుతోనే పంజాబ్ అయితే తలబడబోతుంది. మరి పంజాబ్ వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తో తలబడుతుందా, ముంబై ఇండియన్స్తో తలబడుతుందా అని అయితే చూడాలి. ఈ రోజు జరగబోయే మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళతోనైతే పంజాబ్ అయితే తలబడబోతుంది. ఆ మ్యాచ్లో పంజాబ్ గెలిస్తే మాత్రం అయితే మరోసారి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనే పంజాబ్ అయితే తలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి ఇది మంచి ఒక అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే తొలి క్వాలిఫైర్లో వచ్చేసరికి పంజాబ్ బ్యాటింగ్లో కానీ పూర్తి అంటే పూర్తి నిరాశపరచడంతోనే అయితే ఓటమికి అయితే ప్రధాన అంటే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో ఒక్కో ఇద్దరు ప్లేయర్ రాణించినా కానీ భారీ స్కోర్ చేసేది, కాకపోతే ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. అందుకే తక్కువ స్కోర్కి అయితే అవుట్ అవ్వడం జరిగింది. అట్లీస్ట్ క్వాలిఫై టూలోనైనా అద్భుతమైన ప్రదర్శన అయితే చేయాలని అయితే పంజాబ్ అయితే భావిస్తుంది. క్వాలిఫై టూలో అద్భుతమైన ప్రదర్శన చేసి ఫైనల్కి దూసుకెళ్లాలని అయితే చూస్తుంది. మరి ఫైనల్లో వెళ్తుందా లేదా అని అయితే చూడాలి. అయితే క్వాలిఫై టూలో ఏ జట్టుతో తలబడుతుందో అయితే చూడాలి. మరికొద్ది గంటలు అయితే మనకు తెలిసిపోతుంది. అప్పుడు పంజాబ్తో తలపడే జట్టు ఏంటి అని అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. మరి పంజాబ్తో జరగబోయే మ్యాచ్లు ఎవరు గెలుస్తారు అనేది అయితే రాబోయే వీడియోలో మనకి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా పంజాబ్తో తలపడే జట్టు ఏంటో డీటెయిల్స్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.